నమస్తే, మీ ముందుకు మరొక సన్నివేశంతో. ఎవరైనా యోగాసనాస్ మొదలెట్టే ముందు కానీ ఎనీ ఎక్సర్సైజ్ రెజీమ్ రెజీమ్ వాళ్ళు చూస్ చేసుకునే ముందు వాళ్ళ యొక్క బాడీ అనాలిసిస్ చేయడం ఐడియల్. వాళ్ళ యొక్క మజిల్ స్ట్రెంత్ ఎలా ఉంది, బోన్ స్ట్రెంత్ ఎలా ఉంది, మైక్రోన్యూట్రియంట్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, దీన్ని బట్టి వాళ్ళకి ఒక మంచి ప్లాన్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో వీటి యొక్క ఇంపార్టెన్స్ని తెలియజేస్తూ మన బాడీలోని ఒక కాన్వర్జేషన్లా వీటి మధ్య జరిగే ఇంపార్టెంట్ ఈ body parts మధ్య జరిగే కాన్వర్జేషన్లా మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. సో ఏమనుకుంటారు, మన శరీరం ఈ విధంగా, నేను ఈ విధంగా కూర్చోవడానికి కానీ, మీతో మాట్లాడడానికి కానీ, ఏదైనా ఈ మూమెంట్స్ చేయడానికి కానీ ఏంటి అవసరం? సంకల్ప శక్తి. ఓకే, బట్ రెండు వందల ఆరు ఎముకలు అద్భుతమైన సమన్వయంతో పనిచేస్తున్నాయి కదా. కానీ ఈ ఎముకలతోనే సరిపోతుందా? శరీరాన్ని బలంగా ఉంచడానికి ఇంకా ముఖ్యమైనవి మూడు: టెండన్స్, లిగమెంట్స్, కార్టిలేజ్. ఇవేం పనిచేస్తాయో చెప్పండి, చలో చూద్దాం. మిస్టర్ బోన్ అంటుంది గర్వంగా, అందరూ వినండి, నేను శక్తివంతుడని, నేను లేకుండా ఈ శరీరం నిలబడనే నిలబడదు. మిస్ లిగమెంట్ అంటుంది, ఓయ్ బోన్, నువ్వు బలంగా ఉన్నావు, కానీ నువ్వు ముక్కలు కాకుండా కలిపే పని నేను చేయకపోతే? మిస్టర్ టెండన్ అంట, మరి నేను రాత్రింబవళ్ళు పనిచేసి మసిల్స్ను కదిలించేవాడిని, నా శ్రమ ఎవ్వరూ గుర్తించరు. మిస్ కార్టిలేజ్ చిరునవ్వుతో ప్రశాంతంగా, అందరూ ప్రశాంతంగా ఉండండి, నేను లేకపోతే మీ బోన్స్ ఒకదానికొకటి రుద్దుకొని నొప్పితో మారిపోతాయి. మరైతే ఎవరు ముఖ్యం మనలోని అని ఆలోచనలో పడ్డారు. అంటాడు, సరే ఎవరు ముఖ్యమైన వారో పరీక్షిద్దాం, అందరూ పని చేయడం మానేద్దాం. మిస్ లిగమెంట్ అంటుంది, బాగుంది, మంచి ఐడియా, బోన్లను కలపడం మానేస్తానంటుంది. మిస్టర్ టెండన్ అంటాడు, నాకు కూడా విశ్రాంతి, ఇక నుంచి శరీరాన్ని కదిలించకండి. మిస్ కట్లేజ్ అంటుంది, నేను ఎండిపోతాను, అప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం అంటుంది. అప్పుడు ఆ పర్సన్ ఇలా మంచినీళ్ళు తాగిపోతుంటే, ఆ నా కీళ్ళ నొప్పిగా ఉన్నాయి అనుకుంటాడు. అప్పుడు మిస్టర్ బోన్ అంటుంది, ఓ బహుశా మనందరము అవసరమే. మిస్ లిగ్మెంట్ అంటుంది, అవును, మనము ఒక కలిసి పని చేస్తేనే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది అని. అప్పుడు మిస్టర్ టెండన్ అంటుంది, సరే మళ్ళీ పని చేయడం మొదలు పెడదాం అంటుంది. మిస్ కార్టిలేజ్ అంటుంది, నిజమే, మజిల్స్ ఆరోగ్యంగా ఉండడానికి మనందరం కలిసి పని చేయాలి అని. అప్పుడు ఆ వ్యక్తి తను చేయబోయే పనిని సులువుగా చేయగలుగుతాడు.
ఈ విధంగా ఆరోగ్యంగా ఉండడానికి మనకు అర్థమైంది ఏంటంటే, బోన్ చెప్తోంది శక్తివంతమైన ఎముకలు కావాలంటే మంచి కాల్షియం రిచ్ ఫుడ్స్ తీసుకోండి అని. మిస్ లిగమెంట్ అంటుంది జాయింట్స్ని మెత్తగా ఉంచాలంటే రెగ్యులర్ మూమెంట్ చేయండి, స్ట్రెచింగ్ చేయండి అని. మిస్టర్ టెండన్ చెప్తాడు కి బలంగా ఉండాలంటే యోగాసనాలు, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేయండి అని. మిస్ కార్టిలేజ్ చెప్తుంది చక్కగా కదిలేందుకు నీళ్లు తాగండి, లూబ్రికేట్ చేసుకోండి, హైడ్రేట్ చేసుకోండి, మంచి విటమిన్ న్యూట్రియంట్స్ రిచ్ ఫుడ్స్ తీసుకోండి సమపాళల్లోని అని. సో ఈ విధంగా మన కీళ్లను సురక్షితంగా ఉంచుకోవడానికి మన ఆరోగ్యం కాపాడుకోవచ్చు. సరేనా? మరో మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. మరో మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.